Hi hello happy Sunday. ఇంట్లో అయితే సరుకులు లేవన్నమాట. సో సండే కదా, డీమార్ట్కి అయితే ప్లాన్ వేసేసామన్నమాట. ఇంకా నేను మా ఇద్దరు పిల్లలు చందు కలిసి అయితే మియాపూర్ డీమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ట్రాఫిక్ చాలా ఉంది, ప్లస్ ఎండగా కూడా ఉంది. ఇది వచ్చేసి మియాపూర్ డీమార్ట్ అనమాట. నాకైతే ఎక్కువగా ఇదే అలవాటు అనమాట. సో అక్కడికి వెళ్ళిపోతాను. ఇంకా మా వాడైతే బ్యాగే వేసుకొని వచ్చేసాడు. ఎందుకంటారు, వాడికి కావాల్సిన చాక్లెట్స్ బిస్కెట్ వాడే సెలెక్ట్ చేసుకొని వాడే బ్యాగ్లో పెట్టుకుంటాడంట. సో బ్యాగ్ అయితే వేసుకొని వచ్చేసాడు. ఇంకా మా చిన్నోడు కూడా ట్రాలీలో అయితే కూర్చున్నాడు. ఇద్దరిది ఇంకా హడావిడి మామూలుగా ఉండదన్నమాట. ఇంకా నాకు కావాల్సినవి నేను తీసుకున్నాను కొంచెం. చందు కూడా ఈసారి అయితే చాలానే హెల్ప్ చేశాడు. ఇంకా మా వాళ్ళు అయితే అప్పుడే చాక్లెట్స్ తినడం కూడా స్టార్ట్ చేసేసారు. తొందర తొందరగా వీలైనంత తొందరగా అయితే సరుకులు అయితే తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే జనాలు చాలా ఉన్నారు. ఇక బిల్లింగ్ దగ్గర ఎలా ఉంటుందో పరిస్థితి, ఇంకా అందుకని ఇంకా తొందరగానే కానిచ్చుకున్నాము. ఇంకా పైకి వెళ్ళాక మా వాడు ఏం చేస్తుండో చూడండి.
ఏం తీసుకుంటున్నావు కానీ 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 ఏం తీసుకుంటున్నావు? ఏం తీసుకుంటున్నావు నువ్వు?
మొత్తానికైతే మాకు కావాల్సినవి అయితే అన్నీ తీసుకొని అయితే బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. బిల్ అయితే అలా పెరుగుతూ ఉంది, కానీ కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాను, ఏది మర్చిపోకుండా, మళ్ళీ మళ్ళీ బయటకు తిరగకుండా. మొత్తానికైతే ఇంటికి వచ్చేసామన్నమాట. టూ రైస్ బ్యాగ్స్ అయితే ఫిల్ అయ్యాయి. ఇంకా ఏమేమి తెచ్చానో చూద్దాం రండి. హాయ్ హలో నమస్తే, welcome to my channel Nalini's World. నేను మీ నళినిని. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please do subscribe my channel. ఇంకా డీమార్ట్కి వెళ్ళామని చెప్పాను కదా, డీమార్ట్లోనే ప్రెషర్ కుక్కర్స్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు టూ లీటర్స్ త్రీ లీటర్స్ లేదనమాట. సో ఇంకా కాంబో ఉంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. Five litres, three litres, two litres చాలా బాగా అనిపించింది. కంపెనీ వచ్చేసి పీజియన్ అనమాట. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, చాలా బాగుంది కదా. పీజియన్ ఆల్రెడీ నేను వాడాను, బాగానే ఉందన్నమాట. సో యూజ్ అవుతుంది కదా దేనికో దానికి, త్రీ ఉన్నాయి కదా, కాంబోలో ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. బాగానే ఉంటాయండి, డౌట్ ఏం లేదు. ఇదివరకు కూడా నేను చాలానే తీసుకున్నాను, సో బాగానే వచ్చాయి. పీజియన్ కంపెనీ ఇదివరకు నేను సూర్య కంపెనీ తీసుకున్నాను, ఇప్పుడు పీజియన్ తీసుకున్నాను అనమాట. డీమార్ట్లో వచ్చేసి ఎక్కువ శాతం బయట తీసుకుంటాను, అప్పుడప్పుడు డీమార్ట్లో తీసుకుంటాను. సో టూ లీటర్స్ కూడా బాగా వచ్చింది కదా. టూ అండ్ త్రీ లీటర్స్కి కలిపి ఒకటే క్యాప్ అనమాట. సపరేట్ సపరేట్గా అయితే ఉండదు, ఒకటే క్యాప్ ఇచ్చారనమాట. ఎన్నో రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, ఇంకా ఈరోజు కుదిరిందనమాట. యాక్చువల్లీ పాత ఉన్నాయి కానీ అవి పాడైపోయాయి అనమాట, లీకేజ్ అవుతుంది. సో ఎందుకైనా మంచిదని చెప్పేసి కొత్తవే తీసుకున్నాను. కుక్కర్లతో ఆటలు ఎందుకు కదా, సో అట్లా అనమాట. ఇంకా మొత్తానికైతే ఈ పని అయితే అయిపోయింది. ఇంకా సరుకులు చూడండి, అమ్మా ఇవి చూస్తుంటే తేవడం ఒక లెక్క అయితే, ఇవన్నీ మళ్ళా బాక్సెస్ అన్నీ డబ్బాలన్నీ క్లీన్ చేసేసి సదరడం ఇంకో లెక్క అనమాట. ఇదో పెద్ద పని. ఇప్పుడైతే ఏం చేయను, మొత్తానికైతే కావాల్సినవి అయితే తెచ్చేసుకున్నాను అనమాట. పప్పులు ఉప్పులు గిప్పులు అన్నీ తెచ్చేసాను అనమాట. ఇంకా నాకు అంతో ఇంత మా పెద్దోడు హెల్ప్ చేస్తాడు. మొత్తం అయితే ఈరోజు సదరాను అనమాట. ఒక టబ్లో వేసి పెట్టేశాను. ఫ్రీ ఉన్నప్పుడు అన్నీ తీసి సదరేస్తాను. డీమార్ట్కి వెళ్ళేదాకా ఒక గోల్ అనమాట, వెళ్ళాలి వెళ్ళాలని. వెళ్ళొచ్చాక మాత్రం అమ్మ ఎప్పుడు సదరాలి అనేసి ఒకటి ఉంటుంది. సో ఎప్పటికైనా మనమే సదురుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. More videos please to subscribe my channel. Bye.